అంటే రంగాకి టికెట్ ఇవ్వాలా వద్దా అనే చర్చ జరిగినప్పుడు అక్కడ ఇతను రౌడీ ఎలిమెంట్కి ఎలా టికెట్ ఇస్తారు అని ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రశ్నించినప్పుడు ఆయన పార్టీ ఆఫీస్లోనే అతని మీద చేయి చేసుకున్నాడు అనేది ఆ రోజుల్లో వార్త. శిరీష్ రాజు గారి మీద చేయి చేసుకున్నాడు అని.
హ్మ్.
ఆ తర్వాత శిరీష్ రాజుకి రంగాకి సయోధ్య కుదర్చటం కోసం ప్రయత్నం చేసిన వెంగళరావు గారి మీద కూడా కొంచెం దురుసుగా ప్రవర్తించాడు రంగా. ఇలాంటివన్నీ పేపర్లో వార్తలు వచ్చాయి. వీటన్నిటినీ ఆ సినిమాలో దూర్చారు. దూర్చి ఒక రౌడీ ఎలిమెంట్కి టికెట్ ఇవ్వటం ఏమిటి అన్నప్పుడు లాగి లంకాయ కొడతాడు ఆయన. అంటే అట్లూరు రామారావు గారే చేశాడు ఆ క్యారెక్టర్ని.
హ్మ్.
ఇలాంటి సంఘటనలు అన్నీ పెట్టి అది విజయవాడ కథగా ఎస్టాబ్లిష్ చేస్తూ జనాలకి కనెక్ట్ అయ్యేలాగా తీసిన సినిమా అది. అది అనుకోకుండా ప్రజలకు బాగా కనెక్ట్ అయింది. కనెక్ట్ కావటానికి కారణం అందులో ఒక సన్నివేశం చాలా బాగా తీశారు. అంటే వేటూరి సుందరరామమూర్తి గారి కంట్రిబ్యూషన్ ఉంది దానిలో. కాలేజీలో అంటే ఈవిడ్ని బహిరంగంగా చీర లాగుతాడని ఒక సీన్ పెట్టారు. అది అలాంటిది ఏం జరగలేదు అక్కడ నిజానికి ఆయన జీవితంలో, కానీ వీళ్ళు ఈ కథ వండే క్రమంలో కల్పించారు.
హ్మ్.
ఈ క్యారెక్టర్ రివోల్ట్ కావాలంటే దానికి ఒక బలమైన ఎలిమెంట్ ఉండాలి కదా.
హ్మ్.
దాని మీద ఈ అమ్మాయి పనిచేసే కాలేజీలో బొమ్మేస్తారు విద్యార్థులు. వేసినప్పుడు ఆ బొమ్మ మీద రియాక్ట్ అవుతూ ఆవిడ పాడేటువంటి పాట ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో అని. ఆ పాట వేటూరి సుందరరామమూర్తి గారు చాలా అద్భుతంగా రాశాడు, చక్రవర్తి గారు చాలా బాగా ట్యూన్ చేశాడు, జానకి గారు చాలా అద్భుతంగా పాడింది, విజయశాంతి అభినయం, టి కృష్ణ గారి టేకింగు అన్నీ కలిసి ఆ పాట విపరీతంగా పేలింది. సినిమా చాలా బిగ్గెస్ట్ హిట్. అసలు టిక్కెట్లు 5 షోస్ వేసినా టిక్కెట్లు దొరకని పరిస్థితి. ఆ సినిమా మార్నింగ్ షోకి ఆయన వచ్చాడు. అప్పటికి ప్రచారం జరిగింది బయట, ఇది రంగా కథ అని, రంగాకి నెగిటివ్గా తీస్తున్న సినిమా అని కూడా ప్రచారం జరిగింది ఆ టైంలో. ఈ జనరేషన్కి పెద్దగా గుర్తుండి ఉండకపోవచ్చు, కానీ ఆ రోజుల్లో ప్రచారం అది.
హ్మ్.
ఆయన కూడా మార్నింగ్ షోకి వెళ్ళాడు. విజయవాడ అలంకార్ థియేటర్లో రిలీజ్ అయింది. వెళ్ళి సినిమా అయిపోయి బయటకు వస్తుండగా అప్పుడు ప్రింట్ మీడియానే, ఎలక్ట్రానిక్ మీడియాలు, కెమెరాలు, హడావిడి, లోగోలు లేవు.
అవును.
లేని టైంలో ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్ రిపోర్టర్ ఎవడో అక్కడ ఉండి ఆయన్ని అడిగాడు. అంటే సినిమా చూసి బయటకు వెళ్ళిపోతున్నాడు ఆయన, కారు వైపు వెళ్తుంటే ఆపి ఏమనిపించింది సినిమా అంటే, ఆయన ఆ రిపోర్టర్తో చెప్పింది ఏంటంటే చాలా బాగా తీశారు, బాగుంది, ఇలాంటి సినిమాలు తీయాలి, మనం ఎంకరేజ్ చేయాలి అని చెప్పాడు ఆయన. అదే వచ్చింది మర్నాడు పేపర్లో. అలా ఈ నేపథ్యంలో వచ్చిన సినిమా అది. అది చాలా హిస్టారికల్. అంటే తర్వాత ఆయన కూడా ఓ సినిమా, కౌంటర్ సినిమా చేద్దామని అనుకున్నాడు, కుదరలేదు. చైతన్య రథం అనే పేరుతో ఓ సినిమా తీశాడు ఆయన. తీశాడు. తర్వాత ఆయన హత్య, రంగా హత్య నేపథ్యంలో కృష్ణ గారు ఓ సినిమా తీశాడు. అలా రకరకాల సినిమాలు ఆ టైంలో జరిగిన రాజకీయ ప్రకంపనలు అన్నీ కూడా పాపులర్ సినిమాకి కథావస్తువులుగా మారినాయి. అలా రంగా జీవితం తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు 3 సినిమాలు 4 సినిమాలు తీశాడు.
అవును.
నిజానికి శివ సినిమా కూడా అదే. శివ సినిమాలో శివ అనే క్యారెక్టరు దేవినేని ఫ్యామిలీ నుంచి తీసుకున్నాడు ఆయన. వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు అని, ఓ చదువుకున్న స్టూడెంటు వీళ్ళకి వ్యతిరేకంగా నిలబడితే అనే పాయింట్ మీద యునైటెడ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ అని ఉండేది అక్కడ, దేవినేని గాంధీ నెహ్రూల యూనియన్. ఆ యూనియన్ని సింబలైజ్ చేస్తూ శివ క్యారెక్టర్ని పెట్టి, ఈ శివాకి అపోనెంట్గా ఉండేటువంటి భవానీ, భవానీ అని పేరు పెట్టడం వెనకాల కూడా ప్రోగ్రామ్ అదే. అంటే రాధా పేరు అది, రాధా అనేది ఆడపేరు కాబట్టి అక్కడి నుంచి పట్టుకొచ్చి భవానీ అని పెట్టాడు ఇక్కడ రఘువరన్ క్యారెక్టర్కి పేరు. రంగా ఆయన ఏం చదువుకోలేదు, ఆయన జీవితం చాలా కింది స్థాయి నుంచి మొదలైంది, సైకిల్ షాప్లో పనిచేసే దగ్గర నుంచి మొదలైంది. కాబట్టి అతను రౌడీ ఎలిమెంట్ చాలా క్రూయల్గా ఉంటాడు, క్రూడ్గా ఉంటాడు, ఈ ప్రచారం ఉండేది. వైలెంట్గా రియాక్ట్ అవుతాడు ప్రతిదానికి అనే ఒక పిక్చర్ ఉండేది ఆయన మీద. దాన్ని కలుపుతూ తయారు చేసిన, అంటే అతనికి స్టూడెంట్ రాజకీయాల్లో ఏంటి, అతనికి యునైటెడ్ ఇండిపెండెన్స్ అని ఒక ఆర్గనైజేషన్ ఉండేది, స్టూడెంట్ ఆర్గనైజేషన్. ఆ మధ్యకాలంలో సమాచార కమిషనర్గా పనిచేసినటువంటి విజయబాబు గారు ఆ యునైటెడ్ ఇండిపెండెన్స్ నుంచి ఎస్ఆర్ఆర్ కాలేజీలో పోటీ చేసేవాడు ప్రెసిడెంట్ పదవికి. అలా ఒక చరిత్ర ఉంది విజయవాడ విద్యార్థి రాజకీయాలతో రంగా జీవితము అలాగే నెహ్రూ గాంధీల జీవితము ముడిపడి ఉండేవి.
ఓకే.
ఈ ప్రయాణాన్ని వాడుకుని శివ అనే సినిమా తీసి హిట్ కొట్టాడు ఆయన, రామ్ గోపాల్ వర్మ. ప్రతిఘటన రిలీజ్ అయిన ఒక 5 ఏళ్ల తర్వాత.
ప్రతిఘటన కూడా ఆయన కథే. ఆయన్ని టార్గెట్ చేస్తూ తీసిన సినిమాని, రంగాని టార్గెట్ చేస్తూ రంగాన్ని డిఫేమ్ చేయటం కోసం తీసిన సినిమా.
హ్మ్.
విజయవాడ అంటే మొత్తం దేశమంతా తెలుగుదేశం గెలిస్తే విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన గెలిచాడు. అక్కడ తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి మొదలైంది.
హ్మ్.
ఫైనల్గా ఆయన హత్యకి దారితీసిన పరిస్థితులు కూడా అవే. ఆయన దూకుడు స్వభావము ఇవన్నీ కలగలిసి అలా నడిచింది అది. అందుకని సినిమాగా తీసి జనాల్లోకి తీసుకెళ్ళి ఈయన పరమ దుర్మార్గుడు అనేది ఎస్టాబ్లిష్ చేయటం కోసం తీసిన సినిమా
ఓకే.
ఇది. ప్రతిఘటన, దాని వెనకాల ఉన్న స్టోరీ.
హ్మ్.
మొత్తానికి సినిమా అయితే మంచి హిట్ అయింది, బాగా డబ్బులు వచ్చినాయి వాళ్ళకి, రామోజీరావు గారికి. అలాంటి ఒక సెన్సేషనల్ సినిమా మళ్ళీ ఆ బ్యానర్లో రాలేదు. అంటే ఇంకెవరినో ఆ స్థాయి నాయకుడిని టార్గెట్ చేస్తూ ఇంకేదైనా సినిమా తీస్తే వచ్చి ఉండేదేమో. అంతగా కనెక్ట్ అయిన సినిమా అయితే ఆ బ్యానర్ నుంచి రాలేదు. అలాగే ప్రతిఘటన సినిమా అనగానే విజయశాంతి, టి కృష్ణ గారు, చరణ్ రాజు, వంగవీటి రంగా గారు వీళ్ళందరూ గుర్తొస్తారు. కానీ ఇంకొక క్యారెక్టర్ ఉంది దీనిలో, కాసయ్య అనేటువంటి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది ఆ సినిమాలో, మంత్రి పాత్ర. ఈ మంత్రి పాత్ర అది ఇలాంటి క్యారెక్టరే దాదాపు శివ సినిమాలో కూడా ఉంటుంది. ఈ రెండు సినిమాల్లోనూ కామన్గా ఆ క్యారెక్టర్ కోట శ్రీనివాసరావే చేశాడు. ఈ కాసయ్య క్యారెక్టరు అక్కడ శివాలో అతన్ని మెంటర్గా ఉండేటువంటి మినిస్టర్ క్యారెక్టరు, చివరికి ఆ మినిస్టర్ని చంపేస్తాడు శివ సినిమాలో. ఇందులో అలాంటి దుర్మార్గం ఏమి ఉండదు, కానీ ఆ మెంటర్ క్యారెక్టర్ కోట శ్రీనివాసరావుతోనే చేయించారు, కోటతోనే చేయించారు. ఆయన కొత్త అది. అప్పటికి ఆయన అమరజీవి సినిమాల్లో నటించాడు కానీ, ప్రాణం ఖరీదు, అమరజీవి ఇలాంటి సినిమాల్లో కనిపించాడు కానీ కోట శ్రీనివాసరావుకి నటుడిగా గుర్తింపు తీసుకొచ్చిన సినిమా ప్రతిఘటన.
హ్మ్.
అందులో తెలంగాణ మాండలికంలో నడుస్తుంది ఆ డైలాగ్ డెలివరీ అంతా. అది బాగా యాప్ట్గా నడిపాడు ఆయన. ఆ స్లాంగ్ని బాగా పట్టుకున్నాడు. ఎవరి నటుడు తెలంగాణ వాడా అని జనాలు మాట్లాడుకునేంత స్థాయిలో నడిపాడు ఆ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్కి రకరకాల నేపథ్యాలు ఉన్నాయి. అంటే ఆ టైంలో సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి ఒక శివశంకర్, పి శివశంకర్ ఆ రోజుల్లో రంగాకి కొంత వెన్నుదన్నుగా ఉండేవాడు పై స్థాయిలో. ఆయనకి ఏదన్నా కింద కష్టం వస్తే ఆయన చూసుకునేవాడు పై ఢిల్లీ స్థాయిలో.
హ్మ్.
ఆయనని పోలిన, ఆయన గుర్తొచ్చేలాగా ఈ క్యారెక్టర్ డిజైన్ చేయాలనేది కూడా ప్రోగ్రామే.
ఓకే.
అలా డిజైన్ చేసిన క్యారెక్టర్ అది. పి శివశంకర్ గుర్తొచ్చేలాగా ఒక పొలిటికల్ క్యారెక్టర్, రంగాకి అండగా ఉండేటువంటి పొలిటీషియన్ ఆయన కాబట్టి అలాంటి ఒక పొలిటికల్ సపోర్ట్ ఉంది ఇతనికి అని చెప్పడం కోసం ఆ క్యారెక్టర్ని తెలంగాణ మాండలికంలోకి మార్చి కాశీయ అని పేరు పెట్టి ఆ క్యారెక్టర్ని కోటాతో చేయించారు టి కృష్ణ గారు. అది అద్భుతంగా పేలింది. దాదాపుగా అలాంటి క్యారెక్టరే ఆయన మళ్ళీ శివ సినిమాలో కూడా చేశాడు.